రెండు వేల ఇరవైలో ఇరవై ఏడవ తారీఖు జూన్ మాసంలో రెండు వేల ఇరవైలో గౌరవ మంత్రి గారు, ఆ రోజున్న కేటీఆర్ గారు ఏమేం చేయాలని ఆలోచన చేసిండ్రు? డిమార్కేషన్ చేయాలి, బౌండరీ ఫిక్స్ చేయాలి మూసీ నది పైన, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏందో కంప్లీట్గా నిర్ధారణ చేయాలి, మాస్టర్ ప్లాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని జిల్లా కలెక్టర్స్కి, హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్కి ఈ యొక్క ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే కమర్షియల్ స్ట్రక్చర్స్ ఉన్నాయో మూసీ రివర్ కింద ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, అక్రమంగా నిర్మాణాలు జరిగిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నిటి విషయంలో స్పష్టంగా ఖచ్చితంగా మనం ముందుకు పోవాలని ఈరోజు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని యుద్ధ ప్రతిపాదిక మీద తీసుకోవాలని వారు చెప్పటం జరిగింది. దాంట్లో ఆ డెవలప్మెంట్ ప్లాన్లో వారు రోడ్లు కానీ హండ్రెడ్ ఫీటు పెద్ద పెద్ద రోడ్ల నిర్మాణమే కానీ, దానికి సంబంధించి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణాలే కానీ, ఇవన్నిటిని కూడా స్పష్టంగా ఆ మినిట్స్లో వారు పేర్కొనటం జరిగింది. అక్కడి వరకే ఆగలే. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా జూన్ మాసంలో ఇరవై ఐదవ తారీఖు నాడు మరో మీటింగ్ ఏర్పాటు చేసుకొని కార్యాచరణ మొదలు పెట్టాలి, అక్రమ కట్టడాలు ఎక్కడ ఉంటే నిర్దాక్షిణ్యంగా కూల్చేయాలి. ఆ క్రమంలో మీరు ఈరోజు ఎన్యూమరేషన్ చేసిన తరుణంలో వారందరికీ కూడా ఏ విధమైన are and are policy ఇవ్వాలనో ఖచ్చితమైన టైం ఫ్రేమ్వర్క్లో మనం చేయాలని వారు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరొక మారు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఇరవై రెండులో మళ్ళొక్కసారి మీటింగ్ పెట్టి కంపెన్సేషన్ టూ బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వాలని ఉన్నవారికి అందరికీ ఎవరికైతే ఈ మూసీ రివర్ బెడ్కు సంబంధించి అక్కడ నిర్మాణాలు చేపట్టిన వారికి అందరినీ కూడా అక్కడి నుంచి పంపేసి వారందరికీ కూడా టూ బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వాలని చెప్పారు. పదిహేను వేల మందిని ఆ రోజు వారు ఎన్యూమరేట్ చేస్తే స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వారు చెప్పడం జరిగిందో ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఆ రోజు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు అనేక మీటింగ్లు నిర్వహించి మరి రివర్ బెడ్కు సంబంధించిన రెండు వైపులా రోడ్డు నిర్మాణం అంటే యాభై ఐదు కిలోమీటర్లు ఇటు, యాభై ఐదు కిలోమీటర్లు అటు, నూట పది కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం కానీ, బఫర్ జోన్ కానీ, ఎఫ్టిఎల్ కానీ అన్నిటినీ కూడా నిర్ధారణ చేసి గుర్తించి వీటిపైన ఉన్న నిర్మాణాలన్నిటిని కూడా కూల్చేయాలని చెప్పారు. వారి స్ట్రాటజీ పరంగా ఈరోజు ఒక మాట వారు వార్ ఫ్రంట్లో అంటే యుద్ధ ప్రతిపాదక మీద అక్రమాలను తొలగించాలని స్పష్టంగా చెప్పింది. అది కూడా అనేక పత్రికల్లో కూడా ప్రచురణ కావటం కూడా జరిగింది. ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మూసీ కార్పొరేషన్ మీటింగ్లో కూడా ఈ మీటింగ్కు సంబంధించి ఏదైతే G O number seven G O number seven నేను రెండు వేల పదహారులో ఒక జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవోలో ఏమన్నారు? రివర్ బెడ్ బౌండరీకి సంబంధించి ఐదు వందల మీటర్లను బఫర్ జోన్గా గుర్తించాలని మేం చెప్పింది కాదు ఈ జీవో. యాభై మీటర్లను బఫర్ జోన్గా నిర్ధారించాలని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ జీవో తీయటం జరిగింది. మేము జీవోని ఏది చేంజ్ చేయాలి ఇప్పుడు ఇప్పటి వరకు ఆ జీవో పరంగానే ముందుకు నడుస్తూ ఉన్నాం. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో వారు టీమ్స్ ఏర్పాటు చేసుకున్నారు. చేసుకొని దాదాపు వారి లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నిర్మాణాలను ఆనాటి వరకు అధికారులు గుర్తించారు, అక్రమ కట్టడాలను. ఈ మీటింగ్కి సంబంధించి ఆ మినిట్స్లో ఇవన్నిటిని కూడా స్పష్టంగా వారు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేక సందర్భాల్లో మనం పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఓ మూసీ నది ప్రక్షాళన జరిగితే పరిశుభ్రమైన నీరు గాలి అందియాలని ఆలోచన చేసిందని మేము కూడా అనుకున్నాం. వారు ముందుకు నడుస్తారని ఆలోచన చేసినాం. పేపర్ల వరకే పరిమితమై మాటలతోనే గడిపిన గత తొమ్మిది సంవత్సరాలు ఇది కూడా మూసీ నది ప్రక్షాళన కూడా అదే విధంగా నడిచింది. అనేక సందర్భాల్లో మనం చూసిన ఈ రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఏ విధంగానైతే ఆ మూసీకి సంబంధించిన అటువైపు ఇటువైపు ఉన్న మన అన్నజల్లులు ఆ స్లమ్ ఏరియాస్లో ఉంటున్న వారు, ఆ లో లయింగ్లో లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న వారు ఏ విధంగా ముంపుకు గురైనరో స్పష్టంగా పత్రికల ద్వారా ఈరోజు ఈ విధంగా ఈ ప్రాంతాల్లో, ఇదే చాదర్ఘాట్ ప్రాంతం, చాదర్ఘాట్ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఇంతవరకు నీటి ముంపు జరిగింది. ఒకటి కాదు, అన్ని పేపర్లో ఈ విధంగా రావటం జరిగింది. ఈ విధమైన వార్తలనే కాదు, ప్రతి ఒక్క పౌరుడు అయ్యో ఈ విధంగా అక్రమ కట్టడాలుంటే వీరికి ఏదైనా ఆలోచన చేసి are and are ఇచ్చి వీరిని ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందని ఆ ప్రాంతవాసులు కూడా అప్పుడు కోరిండ్రు. చాలా సందర్భాల్లో ఇబ్బంది పడిన ప్రజానికం. దానికి తోడు మేము చెప్తా ఉన్నాము, ఈరోజు మళ్ళా ఒక ఎక్స్పర్ట్ కమిటీ పదిహేను ఐదు రెండు వేల పంతొమ్మిదిలో maximum discharge estimate, maximum flood level Musi Ravi నదికి సంబంధించి మరి చీఫ్ ఇంజనీర్ గారు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ గారికి ఈరోజు మ్యాక్సిమం డిశ్చార్జ్ ఎంతవరకు ఉంటే ఆ మ్యాక్సిమం డిశ్చార్జ్ కంటే ఎక్కువ ఒక క్యూసెక్ ఎక్కువైనా అనేక మందికి ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కలుగుతుందని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఈ దానిలో భాగంగానే పదిహేను మే రెండు వేల పంతొమ్మిదిలో లక్షా యాభై వేల క్యూసెక్స్ ఈ మినిమం డిశ్చార్జ్కు సంబంధించి దానికంటే పై పెడుతూ జరిగిందంటే ప్రమాదకరమని వారు ఇచ్చిన రిపోర్ట్. ఆ క్రమంలోనే ఈరోజు జరిగిన మీటింగ్స్కు సంబంధించి Lotus Engineers for survey and demarcation of river boundary and buffer జోన్కు సంబంధించి ఇదే డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు మరి ముప్పై ఓ తారీఖు జూన్ మాసంలో ఇరవై ఇరవై రెండులో ఇరవైలో రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతోని ఇదే మీటింగ్ ఏర్పాటు.